ప్రాణము, ప్రాణ విభూతి, ఆత్మ విభూతి, అదే పరమాత్మ విభూతి. ప్రాణ శరీరంలో ఎలా ప్రవేశిస్తుంది, ప్రవేశించిన తర్వాత ఏం చేస్తుంది, అది వాయువులుగా, ఐదు వాయువులుగా, ప్రాణవాయువు, అపాన వాయువు, వ్యాన వాయువు, సమాన వాయువు, ఉదాన వాయువు, ఐదు వాయువుల కింద శరీరంలో వివిధ భాగాలు ప్రవేశిస్తుంది. ఆ విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. చాలా మందికి అర్థమైంది, ప్రశ్న కూడా అడిగాను. ఈ ప్రాణమే ఆత్మ యొక్క డైరెక్ట్ రిఫ్లెక్షన్ అనేది ఈ ప్రాణమే. ఆత్మ అనేది జీవాత్మ ప్రవేశించాలంటే ప్రాణ రూపంలోనే ప్రవేశిస్తుంది. జీవ వస్తువులకి చెప్తున్నాను, జడ పదార్థాలకి ప్రాణం అనేది ఒక పదం లేకపోయినా చైతన్యం అనేది ఉంటుంది. ఆత్మ అనేది పరమాత్మ అనే ఆత్మ అనేది జీవాత్మ సంబంధించింది, పరమాత్మ అనేది విశ్వానికి సంబంధించి. యావత్ విశ్వం మొత్తం కూడా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. అది అఖండ చైతన్యం, అది అఖండ చైతన్యం. అలాగే మెల్లిగా జడ పదార్థాలు, జీవ పదార్థాలు, మనిషి ఇక్కడికి వచ్చేసరికి చైతన్యం అనేది దాని యొక్క ప్రస్ఫుటం అవుతూ ఉంటుంది. అక్కడ కొద్దిగా ప్రస్ఫుటం అయ్యేది, జంతువుల్లో కొద్దిగా ప్రస్ఫుటం అయ్యేది, పక్షుల్లో కొద్దిగా ప్రస్ఫుటం అయ్యేది, మనుషుల దగ్గరికి వచ్చేసరికి బాగా ప్రస్ఫుటం. మనకి భగవంతుడు ఇచ్చిన వరం మానవ జన్మ అనేది. ఇక్కడ పూర్తిగా చైతన్యం అనేది నూటికి నూరు పాళ్ళు కూడా ప్రస్ఫుటం అవుతుంది. ప్రస్ఫుటం అవుతున్నదన్న విషయాన్ని మనం గ్రహించడమే ఆత్మ. దానికి ఇంత పెద్ద హంగామా హడావుడి అక్కర్లేదు, సింపుల్ గా గ్రహించచ్చు. Simplicity leads to eternity. ఎంత సింపుల్ గా ఉంటామో భగవంతునికి అంత దగ్గరికి వెళ్తాం. ఎంత ఆడంబరం చేస్తామో, ఎంత శాస్త్రజ్ఞానం ప్రకటిస్తామో భగవంతునికి అంత దూరం వెళ్ళిపోతాం. చాలా మంది చెప్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉంచండి. భగవంతుడికి కావాల్సింది నిర్మలమైన మనస్సు, స్వచ్ఛమైన బుద్ధి, స్వచ్ఛమైన ఆలోచన. అది చిత్తశుద్ధి, అదే కావాలి.